రాష్ట్ర అభివృద్ధి, ప్రజా శ్రేయస్సు లక్ష్యంతో పవర్ స్టార్ pawan kalyan జనసేన అయితే స్థాపించడం జరిగింది. 2014లో పార్టీ స్థాపించినప్పటికీ 2019, 2024 ఎన్నికలు సిద్ధమవుతున్న ఈ తరుణంలో యువతకు అదేవిధంగా మహిళలకు పెద్దపీట అయితే వేయటం జరుగుతుంది. అదేవిధంగా కార్యకర్తలను కార్యకర్తలు కాకుండా జన సైనికులని, మహిళా కార్యకర్తలను జన సైనికురాలని చెప్పేసి కూడా పేరుతో సంబోధిస్తూ ఉన్నారు. ఈ 2024 ఎన్నికలలో జన సైనికురాలకి, వీర మహిళలకు జనసేన ఎంత ప్రాధాన్యత ఇస్తుంది, 2024 ఎన్నికలకు ఏ విధంగా ముందుకెళ్తుందో మనతో పాటు మాట్లాడేదానికోసం రాష్ట్ర నాయకురాలు రాయపాటి అరుణ ఉన్నారు. వారు మాట్లాడారు, తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
టీడీపీ జనసేన పొత్తుతోటి 2024 అయితే ఎన్నికలకు సిద్ధమవుతుంది.
అవును,
ఈ నేపథ్యంలో పొత్తులు కొంతమేర కుదిరాయి, ఇంకా అభ్యర్థుల ప్రకటన అయితే పూర్తి స్థాయిలో అయితే బయటకు రాలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక సాధారణ కార్యకర్తగా ఉన్న మీరు వీర మహిళగా పేరు తెచ్చుకొని అపాయింట్మెంట్ కూడా లేకుండా పవన్ కళ్యాణ్ కలిసే హోదాకైతే మీరు వెళ్ళటం జరిగింది. దీనిపై మీరేమంటారు?
జనసేన పార్టీ సామాన్యుల పార్టీని మొదటి నుంచి చెప్తూనే ఉన్నాము. ఇంకొక విషయం ఏంటంటే సమాజంలో మార్పు రావాలి, రాజకీయాల్లో మార్పు రావాలని మొదటి నుంచి బలంగా ప్రయత్నిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అందులో భాగంగానే నాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసిన, యువతరాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చిన, ఇప్పుడు రాయపాటి అరుణ అంటే బిఫోర్ పవన్ కళ్యాణ్ గారి episode or before Janasena party episode ఎవరో మా ఊర్లో తెలుసు, లేదంటే నేను పనిచేసే మార్కెటింగ్ ఫీల్డ్లో తెలుసు తప్ప ఇవాళ ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎంతమంది ఉంటారో అందులో 70% మెంబర్స్కి రాయపాటి అరుణ అంటే తెలిసే పరిస్థితికి వెళ్ళాను అంటే అది పవన్ కళ్యాణ్ గారు కల్పించిన అవకాశం మాత్రమే. ఆ అవకాశాన్ని వినియోగించుకుని ఈ స్థాయి వరకు మేము వచ్చాము. నాలాంటి సామాన్యురాలను రాజకీయాల్లోకి తీసుకురావాలన్నా, మాలాంటి వాళ్ళకి ఇంత ఫేమ్ వచ్చే పరిస్థితి ఇవ్వాలన్నా అదొక జనసేనతోనే సాధ్యమైంది. రాబోయే ఎలక్షన్లో కూడా సామాన్యులతో పాటు ఇక్కడ ఇంకో సమస్య ఏంటంటే అండి, పార్టీని స్థాపించడం నడపడం అనేది అధ్యక్షుల వారి భావజాలంతో పాటు నడపచ్చు, కానీ ప్రజల్లో ఎలక్షన్లోకి ఎన్నికల బరిలోకి దిగడం అనేది ఖచ్చితంగా ప్రజలకు సంబంధించిన అంశం కాబట్టి ప్రజలకు సంబంధించి చాలా రకాల విషయాలు వర్కౌట్ అవ్వాలి. దాంట్లో కమ్యూనిటీ వర్కౌట్ అవ్వాలి, సీనియారిటీ వర్కౌట్ అవ్వాలి, అలాగే అన్నింటికి మించి డబ్బులు వర్కౌట్ అవ్వాలి. ఈ అన్ని పారామీటర్స్ని దృష్టిలో పెట్టుకొని రేపొద్దున ఎలక్షన్కి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళబోతున్నారండి. అందులో నాలాంటి వాళ్ళందరినీ ఆయన వెనకాల నుంచి ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆయనతో నడవడానికి సంసిద్ధులయ్యే ఉన్నాం. అందులో ఇంకా ఎలాంటి సందేహం లేదు. రాజకీయంగా ఆ జనసేన పార్టీలో అల్టిమేట్గా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయమే మా అందరి నిర్ణయం.
కేవలం ప్రతిపక్షాలు ఎవరైనా సరే, అటు టీడీపీ గతంలో, వైసీపీ అయినా సరే నోరు వేసుకొని వాళ్ళ మీద పడిపోవటం వల్లే అరుణకి ఇంత పేరు వచ్చింది, ఈ స్థాయి వచ్చిందని చెప్పేసి ప్రజల్లో ఉంది. దీనికి మీరేమంటారు?
ఇప్పటి వరకు సాగిన రాజకీయాలన్నింటిలోనూ జగన్మోహన్ రెడ్డి గారేమి ముందు నుంచి ఆంధ్ర రాష్ట్రం కోసం లేదంటే భారతదేశ ఫ్రీడమ్ ఫైటర్ గానీ ఏమి కొనసాగి రాజకీయాల్లోకి వచ్చి ఆయన ముఖ్యమంత్రి అవ్వలేదండి. ఆయన మాట ద్వారా జనాల్ని మొబిలైజ్ చేసి ఉన్న వాస్తవాల్ని లేని కల్పితాల్ని క్రియేట్ చేసి ప్రజల్లోకి వెళ్ళారు. అలాగే అట్లాంటి మాటల ద్వారానే అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నిస్వార్థపరుడు అనేటువంటి రాజకీయ నాయకుడు అనేటువంటి పవన్ కళ్యాణ్ గారిని అదే మాటలతోటి హింసించడం స్టార్ట్ చేశాడు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి లేదా మురిగే కుక్కను చెప్పుతోనే కొట్టాలి అన్నట్లుగా వాళ్ళు ఏ విధంగా అయితే మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని పార్టీని డ్యామేజ్ చేయాలని ట్రై చేస్తున్నారో ఆ డ్యామేజ్ని అదే మాటల ద్వారా కంట్రోల్ చేయాలి. నాలాగా వాయిస్ ఉన్న వాళ్ళు, విషయం అవగాహన ఉన్న వాళ్ళు ఇళ్లలో కూర్చుంటే నిజాయితీ పరులైన నాయకులు అధికారానికి రాజకీయాలకి దూరంగానే ఉండాల్సి వచ్చింది. ఇలాంటి అవినీతి రాజకీయ నాయకులు రాజ్యాన్ని ఏళ్తారని భావించాను కాబట్టి అదే మాటలతోటి వాళ్ళకి సమాధానం చెప్తూ ఉన్నాను. మేబీ అది కొంతమందికి నోరేసుకుని పడిపోయేలాగా అనిపించుండొచ్చు, కొంతమందికి ఏమో అవతల వాళ్ళు నోరు మూయించానని కూడా అనిపించుండొచ్చు అండి.
2014లో పార్టీ స్థాపించిన తర్వాత టీడీపీకి పొత్తిచ్చిన జనసేన పొత్తుగా మద్దతు అయితే ఇవ్వటం జరిగింది. 2019లో మళ్ళీ నేరుగా జనసేన పోటీలో అయితే నిలిచింది. ఈ మధ్యకాలంలో టీడీపీ మీద అనేక ఆరోపణలు మీ నాయకుడు పవన్ కళ్యాణ్ చేశారు, అదేవిధంగా మీ పార్టీ శ్రేణులు కూడా చేయడం జరిగింది. కానీ 2024లో మీరు ఇద్దరు పొత్తుతోటి ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. ఈ పరిస్థితిలో వచ్చే కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి మీ క్యాడర్ల మధ్య, అవి మీరు ఏ విధంగా అధిగమించాలనుకుంటున్నారు?
2014లో మద్దతు ఇచ్చారు అంటే ఖచ్చితంగా రాష్ట్రం విభజన చెందిన తర్వాత అప్పటికి రాజకీయాల పట్ల అలాగే రాష్ట్రం విభజన తర్వాత రాష్ట్రానికి రావాల్సిన హామీల పట్ల పవన్ కళ్యాణ్ గారికి పూర్తిగా అవగాహన అనేది సీనియర్ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు ఉన్నంత లేదు కాబట్టి ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది 2014లో. 2014 నుంచి 2019 వరకు అప్పట్లో 2014లో ఏ మాటలు ఏ హామీలు అయితే మనం అప్పట్లో రాష్ట్రానికి ఇచ్చి అధికారంలోకి వచ్చారో దానిలో కొంత జాప్యం జరిగింది. కారణం ఏంటి అంటే సంపద ఫర్దర్గా ఎలా సృష్టించాలి, అవి రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి దిశగా తీసుకెళ్లే క్రమంలో ఆయన చెప్పిన కొన్ని అంశాలు డిలే అయ్యాయి అప్పట్లో టీడీపీ ప్రభుత్వంలో. దాని మూలంగానే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. దాని మూలంగానే పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో సిద్ధాంతపరంగా వాళ్ళతోటి రాష్ట్రానికి సంబంధించిన అంశాల మీద విభేదించడం జరిగింది. తర్వాత 2019లో ఇండివిజువల్గా ఎవరి పోటీకి వాళ్ళు వెళ్ళారు. ఇక్కడ ఇద్దరు విడిపోవడం మూలంగా ఇద్దరు నార్మల్గా ప్రజల కోసం ఏదో ఒక విధంగా ఏదో ఒక దారిలో ప్రజా సంక్షేమం కోసం వెళ్తున్న ఇద్దరు నాయకులు విడిపోవడం మూలంగా ప్రజా కంటకుడైన పాలకుడు అధికారంలోకి వచ్చాడు. అతని స్వార్థం, అతని కుటుంబం, అతనికి అధికారం, డబ్బు తప్ప ప్రజల క్షేమం, రాష్ట్ర అభివృద్ధి అనేది అసలు అవసరమే లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అతను వచ్చాడు అధికారంలోకి. ఇవాళ అట్లాంటి వ్యక్తిని దించకపోతే రేపొద్దున ఎవరు వచ్చినా సరే నాయకుడిగా రాష్ట్రం బాగు చేయడం అనేది కష్టం అయిపోయింది. కొంచెం హైట్లో ఉన్న వాళ్ళని ఇంకొంచెం హైట్కి లేపొచ్చు, కానీ అగాధంలో పడిపోయిన వాళ్ళని లేపడానికి చాలా కష్టపడాలి. అట్లాంటి పరిస్థితికి రాష్ట్రం వెళ్ళిపోతుంది కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఇద్దరు కలిసి రాష్ట్ర అభివృద్ధి దిశగా వాళ్ళ ఇండివిజువల్ ఎజెండాలను పక్కన పెట్టి కేవలం రాష్ట్ర అభివృద్ధి ప్రధాన ఎజెండాగా ఈ సంవత్సరం 2024లో పొత్తులోకి వెళ్ళి ఎలక్షన్కి వెళ్తున్నారండి. డెఫినెట్గా
రాజకీయ చాణక్యుడిగా చంద్రబాబు నాయుడుకి అయితే పేరుంది. ఆయన అనుభవం ముందు జనసేన పొత్తు ముందుకెళ్తుందా లేదా?
ముమ్మాటికి వెళ్తుందండి. ఎందుకంటే ఇక్కడ అధ్యక్షులు వారు, మా అధ్యక్షులు వారు క్లియర్గా ఉన్నారు. ఆయన విజన్లో పొలిటికల్గా రాష్ట్రం కోసం ఆయన పార్టీ ఎందుకు పెట్టారు, రాజకీయంగా పార్టీని ఏ విధంగా నడుపుతున్నారు, అసలు ఎందుకు రాజకీయాల్లోకి ఆయన వచ్చారు, రాష్ట్రానికి ఆయన అవసరం ఏ విధంగా ఉంది, ఆయన ఏ విధంగా రాష్ట్రం కోసం నిలబడాలి పవన్ కళ్యాణ్ గారు అనేది ఆయనకి క్లియర్గా ఒక విజన్ ఉంది. ఆయన విజన్ ప్రకారం ఆయన వెళ్తున్నారు. ఆయన విజన్ గురించి మాకు ఒక ఐడియా ఉంది కాబట్టి డెఫినెట్గా మేము కూడా ఆయన ఫాలో అవడంలో అన్ని వేళలా ఆయన కోసం త్యాగాలకి సిద్ధమా, యుద్ధాలకి సిద్ధమేనండి. జన సైనికులుగా, వీర మహిళలుగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కోసం మేము త్యాగాలకి సిద్ధంగానే ఉన్నాం, అవసరమైతే యుద్ధాలకు కూడా సిద్ధంగానే ఉన్నాం.
2023 డిసెంబర్ తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో బీజేపీకి అయితే మద్దతు ఇవ్వడం జరిగింది జనసేన. అదేవిధంగా జనసేన బీజేపీకి ఇద్దరు కలిపి 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి అయితే వెళ్తుందా?
100కి 99.9% జనసేన బీజేపీ పొత్తు అనేది చెడిపోకుండా ఉండడానికి, బీజేపీ కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించడానికి రేపు ఎలక్షన్ అనగా ఈ రోజు సాయంత్రం నైట్ వరకు కూడా ప్రయత్నిస్తూనే ఉంటానని చెప్పేసి మా అధ్యక్షుల వారు మాకు చెప్పారండి. 100% ఆ స్టాండ్ మీద మేము వెళ్తాం.
ఆ పరిస్థితులు అయితే మూడు ముక్కలాట అవుతుంది. బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు పొత్తులతో వెళ్తుంది అని మీరు చెప్తున్నారు పరోక్షంగా.
మూడు ముక్కలాట కాదండి, అన్ని ముక్కలు కలిసి ప్రజా ప్రభుత్వానికి ప్లాట్ఫామ్ వేసే సింగిల్ ముక్క కింద అయిపోద్దండి.
మొత్తానికైతే వీర మహిళగా మీరు పేరు తెచ్చుకున్నారు. ఆ పేరు మీకు ఎంత మటుకు ఉపయోగపడుతుందో తెలియదు, కానీ మీ మీద అయితే కొంతమంది అక్కసుతోటి ఉన్నారు. ముఖ్యంగా జనసేన క్యాడర్లో ప్రకాశం జిల్లాలో కొంతమంది ఈ పార్టీలో కూడా వర్గాలు ఉన్నాయి, అన్ని పార్టీల లాగే. మీరు ఏ వర్గం వైపు ఉన్నారు? ముఖ్యంగా జనసేన జిల్లా అధ్యక్షుడు రియాజ్ తోటి ఉన్న మీకు ఉన్న విభేదాలు ఏంటి?
నేను ఏ వర్గంలో లేనండి, నేను కంప్లీట్గా కళ్యాణ్ గారి వర్గం. ఆయన ఏం చెప్తే అదే నాకు లక్ష్మణ రేఖ, అది దాటేదే లేదు. అందువల్ల ఇప్పటివరకు మీరు అన్నట్లుగా వాళ్ళతో వీళ్ళతో విభేదాలు ఉన్నాయని మీరు అన్నా కానీ నేను ఎక్కడా వర్గాలకు వెళ్ళడం కానీ, నేను సపరేట్గా ఏమైనా ఇండివిజువల్ కార్యక్రమాలు చేయడం కానీ, నాకు కెపాసిటీ ఉంది చేయడానికి, నాకు క్యాడర్ ఉంది చేయడానికి, బట్ చేయలేదు.
కాకపోతే ఏ రోజు కూడా జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో అరుణ్ను చూసిన దాఖలాలు లేవు. రియాజ్తో కలిసి వెళ్ళిన పరిస్థితి అయితే మేము ఇంతవరకు చూడలేదు. దీన్ని కాదంటారా మీరు?
వెళ్ళానండి, చాలా ప్రోగ్రాములు చేశాను, ఎందుకని అలాగేం లేదు. కాకపోతే ఈ మధ్యకాలం లేదు, వాళ్ళు సపరేట్గా నగర కమిటీ సపరేట్ అయిపోయింది, జిల్లా కమిటీ, నేను స్టేట్ క్యాడర్ కదండి, అన్ని సందర్భాల్లో నన్ను పిలవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళు పిలవట్లేదు అనుకుంటాను, అంతే. అంతకుమించి ఇంకేం లేదు.
సమర్థించుకుంటున్నారా, క్లారిఫై చేస్తున్నారా?
మీరు ఏదన్నా రాసుకోండి, నేనైతే అదే చెప్పాను.
లేదు లేదు మేడం, అంటే మీ జన సైనికులకి మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ క్రమంలో అడుగుతున్నాము. జనసేన జిల్లా అధ్యక్షుడు రియాజ్ కానీ మీకు కానీ ఎటువంటి విభేదాలు లేవని చెప్తున్నారు.
నా సైడ్ నుంచి ఏమీ లేవండి, నా సైడ్ నుంచి ఏమీ లేవు.
చూస్తున్నాం. మొత్తానికైతే 2024 ఎన్నికల మట్టికి జనసేన టీడీపీ పొత్తుతోటి విజయమే లక్ష్యంగా ముందుకెళ్తాము. జిల్లా పార్టీలో ఉన్నటువంటి విభేదాలు అయితే తొలగించుకుంటాము, ఎటువంటి అభ్యంతరాలు అయితే లేవు. అదేవిధంగా కూడా పార్టీ అధిష్టానం ఏదైతే ఆదిస్తుందో అదే దానికోసం అయితే ముందుకెళ్దామని చెప్పేసి కూడా rayapati aruna తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో శ్రీనివాస్, ఆర్టీవీ, దర్శి, ప్రకాశం జిల్లా.